హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో sago custard ఎలా చేయాలో చూపిస్తాను. సాగో అంటే సగ్గుబియ్యం. ఈ ఎండాకాలంలో తింటే మన ఒంటికి చాలా మంచిది కదా, చలవ చేస్తుంది, బాడీ హీట్ని తగ్గిస్తుంది, రిఫ్రెషింగ్గా కూడా ఉంటుంది. సో ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ఇప్పుడు ఒక బౌల్లోకి 1.5 కప్పు వాటర్ని తీసుకుని దాంట్లోకి ఒక పావు కప్పు సగ్గుబియ్యం వేసి అవి ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని జల్లెడలోకి వంపేసుకుని వాటిని చన్నీళ్ళతో కడుక్కుని తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి 1.5 కప్పు పాలని పోసుకుని పాలు మరిగేంత వరకు కాగనివ్వాలి. ఈలోపు మరొక గిన్నెలోకి కొంచెం పచ్చిపాలని పోసుకుని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ custard పౌడర్ని వేసుకుని ఈ పౌడర్ ఈ పాలల్లోకి కరిగేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలల్లో మనం కలిపి పెట్టుకున్న custard లిక్విడ్ని వేసేసి ఒక నిమిషం పాటు మరిగించుకుని తర్వాత ఒక పావు కప్పు షుగర్ని వేసి దించేసి చల్లారనివ్వాలి. ఈ custard పాలు బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని, దానిపైన డ్రై ఫ్రూట్స్ పిస్తా, బాదం, జీడిపప్పు, అలాగే ఫ్రెష్ ఫ్రూట్స్ గ్రేప్స్, యాపిల్ వేసుకుని కలిపేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఈ custard బాగా చల్లబడిన తర్వాత మనం సర్వ్ చేసుకోబోయే ముందు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని దీంట్లోకి ఫ్రెష్ బనానా పీసెస్ని యాడ్ చేసి సర్వ్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. సగ్గుబియ్యం ఎండాకాలంలో చాలా మంచిది కాబట్టి మీరు కూడా ట్రై చేసుకుని చూడండి. మీకు నచ్చిందా లేదా అన్నది మీ కామెంట్స్ని నాకు తెలియజేయండి. తిరిగి మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్కారం.